Hi friends, soya egg curry prepare చేసుకుందామండి. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని వాటర్ తీసుకుని ఉప్పు వేసుకుని ఎగ్స్ అయితే ఉడికించి తీసుకుందామండి. సోయా కూడా నానబెట్టి తీసుకుందాము. మిల్ మేకరు నానితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని మిల్ మేకర్ వేసుకుని ఉప్పు వేసుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకుందాము.
ఎగ్ సోయా కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా వేయడంతో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గ్రేవీ కలుపుకు తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దాల్చిన చెక్క,
లవంగాలండి, యాలకులు ఇవి కొంచెం వేయించుకోవాలండి. ఇవైతే వేగిపోయినాయి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందామండి. ధనియాలు అంతా వేగిపోయినాయి అండి. జీలకర్ర వేసుకుందాము. ఈ మసాలా పౌడర్ రెడీ చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. మసాలా అంతా వేగిపోయిందండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని దీంట్లోనే టమాటాలు వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. నేనైతే మూడు టమాటాలు తీసుకున్నానండి. మసాలా టమాటా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. జీడిపప్పు వేయించి తీసుకుందామండి. జీడిపప్పు అయితే వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో ఇదే ఆయిల్లో పసుపు వేసుకుందామండి. పసుపు వేసేసుకుని ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ అయితే వేయించేసి తీసేసుకుందామండి. అప్పుడు ఇదే బాండీలో కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. ఈరోజు ఈ వీడియోలో పక్కన డిస్టర్బెన్స్ అయితే బాగా ఎక్కువ ఉందండి. ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇద్దామని ట్రై చేసినా అసలు అవ్వట్లేదు. ఎగ్స్ అయితే వేగిపోయినాయి అండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎగ్స్ తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆనియన్ వేసేసుకుందామండి. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ వేయించుకుందాము. మధ్య మధ్యలో వేపుతూ ఉంటే సరిపోతుందండి. అంతా వేగిపోయిందండి. కారం వేసుకుందామండి.
పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. కారం, పసుపు, కర్రీ అంతా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న మిల్ మేకర్ వేసుకుందామండి. ఈ మిల్ మేకర్కి మసాలా అంతా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం అంతా పట్టేలాగా. ఇవి కూడా కాసేపు వేయించుకుందామండి. చాలా సాఫ్ట్గా లోపల చాలా బాగుంటుందండి. మిల్ మేకర్ అయితే అంతా వేగిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టిన మసాలా మిక్సీ పట్టాం కదండి మసాలా, దాంట్లోనే టమాటా మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఆ మసాలా అంతా వేసేసుకుందాము. ఈ గ్రేవీయే కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. ఎక్కడ పచ్చివాసన రాకుండా అంతా బాగా వేపుకోవాలండి. ఈ మిల్ మేకర్కి అంతా పట్టేలా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని కలుపుకుందాము. చూస్తున్నారు కదండి, అంతా మిక్స్ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేస్తే మసాలా అంతా సోయాకు బాగా పడుతుంది. అంతా పట్టిన తర్వాత ఒక చిన్ని గ్లాస్తో వాటర్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకుందామండి. కర్రీలో వాటర్ వేసాం కదండి, వాటర్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసినప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని మూత పెట్టేసుకోవాలండి. గ్రేవీ కొంచెం దగ్గరకు అవుతుంది కదండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకుందామండి. ఎగ్స్ వేసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదండి, గ్రేవీ అయితే దగ్గరికి అయిపోయింది. వేయించి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ వేసేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ ఇలానే వదిలేస్తే ఎగ్స్ కూడా మసాలా అంతా పడుతుందండి. పైన జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ జీడిపప్పు వేసేసుకుని కొత్తిమీర అన్నీ వేసేసుకుందామండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. గ్రేవీ అంతా కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదండి, సోయా ఎగ్ కర్రీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకున్నాము. రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక్క లైక్ చేయండి.